హలో హాయ్ అందరికీ praise Lord. Welcome back to our channel Couples in Christ. Shalini videos చేయదంట, ఎందుకు చేయదో మనం అడుగుదాం, వెళ్ళి చూద్దాం పదండి, చూపిస్తాను మీకు. చూద్దాం గాయస్, తను చదువుకుంటుంది, వీడియోస్ చేయదంటుంది.
అయితే ఇదేమో సీవీ అనే దానికేమో ప్రొఫెషన్స్ యూజ్ చేస్తాను, సారీ రెజ్యూమ్ అనే దానికేమో ప్రొఫెషన్స్ యూజ్ చేస్తానంట. సీవీ ఏమో వీడియో తీస్తున్నాను.
శాలిని
ఆగే శ్రీజ, నేను ఫోన్ చేస్తాను.
చూడండి గాయస్,
ఆగు, నేను ఫోన్ చేస్తాను. ఆ వీడియో తీసాను.
చూడండి గాయస్, చదువుకుంటుంది, వీడియోస్ చేయదంట.
గాయస్ నేను మొత్తానికి చెయ్యను అనలేను గాయస్, నేను చెప్తాను ఆగండి గాయస్. నేను
లేదు వీడియోస్ చేయనన్నది.
నాకు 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 అయితే మొత్తానికి ఏం చెయ్యను అనలేను గాయస్, నేను చేస్తాను. కాకపోతే ఇప్పుడు నాకు ఎగ్జామ్స్ ఉన్నాయి కాబట్టి నేను చెయ్యను అంటున్నాను గాయస్. ఎందుకు అని అంటే ఎగ్జామ్ డిస్ట్రాక్షన్స్ అవ్వద్దు అని చెయ్యను అంటున్నాను. రేపటి నుండే నా ఎగ్జామ్ స్టార్ట్. సో ఎగ్జామ్స్ అనేవి కంప్లీట్ చేసుకున్నాక నేను మళ్ళీ వీడియోస్ అనేది కంటిన్యూ. నేను మొత్తానికి అయితే చెయ్యను అనలేను గాయస్, అన్నాను చెయ్యను అని అన్నాను కానీ మొత్తానికి చెయ్యను అనలేను. సో చేస్తా, మళ్ళీ చేస్తాను. అయినా ఎడిటింగ్కి 4 వీడియోస్ ఉన్నాయి గాయస్, 4 వీడియోస్. అవి ఎడిట్ చేసుకోవచ్చు. వీడియోస్ చెయ్యను అనేసేదానికి అగ్రి కూడా చేసిండు, ఓకే చదువుకో, చదువుకు మించింది ఏముంటుంది అనేసి. సో ఇది కూడా ఒక వీడియోలాగా పెడదాం అనుకుంటుండేమో గాయస్, మరి కావచ్చు ఇది కూడా ఒక వీడియోలాగా అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నా. అగ్రి, ఆల్రెడీ అగ్రి, నా భర్త సపోర్ట్తోనే నేను డిగ్రీ అనేది చేసుకుంటున్నాను గాయస్. ఏంటి ఏంటి అనేది ఫర్దర్గా కూడా నేను ఇన్ఫర్మేషన్ ఇస్తాను, కానీ సపోర్టివ్నెస్ అనేది చాలా ఉంది గాయస్. సో నేను సపోర్ట్తోనే వచ్చినాను గాయస్. నా భర్త సపోర్ట్ చేస్తున్నాడు కాబట్టి నా ఎడ్యుకేషన్ అనేది కంటిన్యూ అయింది. మా అత్త మామ కూడా ఫస్ట్ సెటిల్ అవుతే మంచిగా అనేసి మా అత్త మామలు కూడా మంచిగా సపోర్ట్ చేసినారు గాయస్. సపోర్ట్ చేసినందుకే ఇప్పుడు ఫైనల్ స్టేజ్లో ఉన్నాను నేను. రేపటి నుండి ఎగ్జామ్ స్టార్ట్ అవుతున్నాయి. సో నేను సండేనే మెదక్ వీడియోనే లాస్ట్ చేద్దాం అనుకున్నాను గాయస్. అయినా తర్వాత కూడా నాకు ఆ రోజు పాలు పలిగినాయి అనేసి ఆ వీడియో చేయించినాడు నాతోని. అదంతే. ఇంకా మిగతా అన్నీ చాలా ఉన్నాయి గాయస్, చేసినవి చాలా వీడియోస్ ఉన్నాయి, ఎడిటింగ్ <laughs> చేసుకోవట్లేడు, చాలా ఉన్నాయి. నేనైతే ఒక వీడియోలో క్వశ్చన్స్ వేసినాను గాయస్ మీ అందరికీ, అల్టిమేట్ అంటే నార్మల్గా ఫస్ట్ స్టేజ్లో ఎట్లుంటాయో క్వశ్చన్స్ అనేవి బైబిల్ క్వశ్చన్స్ వేసాను. వాటికి ఆన్సర్ కూడా ట్రై చేయండి. ఇప్పటి నుండి బైబిల్ చదవండి, బైబిల్ ఎంత లోతుగా తెలుస్తుంది అనేసి తెలుసుకుందాం అనేసి కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ప్రతి ఆన్సర్ అనేది ఎంత సెకండ్స్లో ఎంత మినిట్స్లో మీరు ఆన్సర్ చేయగలుగుతున్నారు అది కూడా చూసుకోండి. మీ బ్రెయిన్ పవర్ అనేది బైబిల్ పైన ఎంత ఉందో కూడా చూసుకోండి గాయస్. ఎగ్జామ్స్ కోసమే నేను వీడియో చేయనన్నాను, ఎగ్జామ్స్ అయిపోయాక కొత్త కొత్త వీడియోస్ చేస్తాను గాయస్.
సరే కానీ నువ్వు చదువుకోకుండా ఏమో చేస్తున్నావు, ఏందది?
ఏం చేసినా
చూపియాలా? చూపియాలా?
చదువుకుంటున్నాను గాయస్ నేను.
చూడండి గాయస్, తను చదువుకుంటుంది. దానికి తోడు అక్కడ ఒకటి దాచిపెట్టుకుంది.
ఏం చేసినా
జరుగును. ఇది ఏంది?
గాయస్? తినుకుంటా తినుకుంటా చదవడం తప్ప గాయస్?
ఇది ఏంది?
జున్ను చూడండి
చూడండి గాయస్, తినుకుంటూ చదువుతుంది.
గాయస్, ఇది టెస్ట్ మనీ గాయస్. నేను రియల్గా చెప్తున్నాను, ఎంత పెద్ద టెస్ట్ మనీ అంటే మొన్న రసగుల్లా చేసేటప్పుడు నాకు ఎందుకో ఆ రోజు అన్నాను కూడా మా ఆయనతో, నేను నాకు ఎందుకో జున్ను తినాలనిపిస్తుంది పీకే అని అన్నాను నేను ఆ రోజు. సో దేవుడు నా ప్రార్థన విన్నాడేమో గాయస్. పక్కన అక్క ఉంటుంది, వాళ్ళు కూడా రెంటర్సే. సో అక్క ఉంటుంది గాయస్. అక్క ఇవాళ ఈవినింగ్ నేను చూసిన బయటకు వెళ్తున్నప్పుడు తెచ్చి జున్ను ఇచ్చింది గాయస్. ఎంత హ్యాపీగా ఫీల్ అయినానంటే, అక్క ఈ విషయంలోనే కాదు గాయస్, అక్క చాలా హెల్ప్ చేస్తుంది. మాకు ఓనర్స్ కూడా ఎంత అల్టిమేట్ దొరికినారు అంటే అంత అల్టిమేట్ దొరికినారు, అర్థం చేసుకునే వాళ్ళు. That aunty నన్ను ఎట్లా ట్రీట్ చేస్తుంది అంటే, ఒకసారి చాలాసార్లు అన్నది కూడా, నువ్వు మా బిడ్డ, నువ్వు మా బిడ్డవమ్మా, నీకు మేము ఉన్నామమ్మా అంటే నేనేమీ వెళ్ళి చెప్పుకోలేను. కానీ ఈ ఫ్లోర్, ఈ బిల్డింగ్ మొత్తంలో నేను చిన్నదాన్ని గాయస్, అందుకే కొంచెం అందరు నన్ను ప్యాంపర్ చేస్తారు గాయస్. అక్క కూడా నన్ను చాలా కేర్గా చూసుకుంటుంది. సో అక్కనే జున్ను ఇచ్చింది గాయస్, జున్ను తింటున్నాను. టైం వచ్చినప్పుడు నేను వాళ్ళని కూడా మా ఛానల్లో చూపిస్తాను గాయస్ మిమ్మల్ని. ఆంటీ వాళ్ళకైతే ఇవన్నీ దేవుడు, ఇల్లు, అదే ప్రపంచం ఆంటీ వాళ్ళకైతే. వాళ్ళకి ఏమీ తెలియదు గాయస్ లోకంలో అసలు. మా ఆంటీ వాళ్ళకి అసలు ఉండొద్దు లోకం, అసలు దేవుడు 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 అంత స్పిరిచువల్గా ఉంటారు గాయస్. వాళ్ళని కూడా ఏదో ఒక రోజు వీడియోలో అయితే చూపిస్తాను నేను, ఎట్లయినా పర్మిషన్ వాళ్ళని రిక్వెస్ట్ చేసుకొని అయినా సరే నేను వీడియోలో చూపిస్తాను. జున్ను తినుకుంటూ చదువుతున్నాను గాయస్, ఇది తప్ప, ఇది తప్ప
నువ్వు చదువుకో, ఇక్కడ ఇచ్చేసి, ఇక్కడ ఇచ్చేసేయి, ఇచ్చేసేయి నాకు అది, నాకు ఇచ్చేసేయి అది,
గాయస్. నాకు జున్ను అంటే చాలా ఇష్టం గాయస్. అక్కియగానే నేను హ్యాపీగా ఫీల్ అయినా, దేవుడు నా ప్రేయర్ విన్నాడేమో అనుకున్నాను గాయస్ నేను.
నాకు ఇచ్చేసేయి అది, ఇచ్చేసేయి నాకు.
నో
చదువుకో, చదువు.
గాయస్ చూడండి గాయస్ ఎట్లా గుంజుకుంటున్నాడు. జున్ను తినడం వల్ల బెనిఫిట్స్ ఉన్నాయి కదా గాయస్.
నేను తినేస్తా ఇది, నువ్వు చదువుకో, కంప్లీట్ చేయ, చదువు కంప్లీట్ చేయి.
Okay, bye guys, good night.